ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా, ఎందుకంటే అతను చిరంజీవి కాబట్టి మా పద్మశాలి కుల బాంధవులందరి తరపున వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఇవాళ మా ఆర్మూర్ పట్టణంలో పద్మశాలి కుల బాంధవులందరి తరపున కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నందుకు సహాయ సహకారాలు అందించినటువంటి మా పద్మశాలి ఆర్మూర్ పట్టణ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మా కన్వీనర్ మార్కండేయ మందిర కన్వీనర్ అయినటువంటి కొక్కుల విద్యాసాగర్ గారికి, అట్లాగే మా ఎలక్టెడ్ బాడీ మెంబర్స్కు మరియు ఎనిమిది తరపుల అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు మరియు మాకు చేర చందా రూపంలో సహాయ సహకారాలు అందించినటువంటి బిజ్జు దత్తన్న గారికి, త్రివేణి గంగన్న గారికి మరియు వేముల రమేష్ అన్న గారికి, ప్రతి లోకం శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఈ పొద్దున నుండి మేము యజ్ఞ కార్యక్రమము, పూజా కార్యక్రమాలు జరిపించి ఇప్పుడే మార్కండేయుని డోలోత్సవం కూడా ముగిసినది. కాబట్టి ఈ యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ తీసుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మా ఆర్మూర్ పట్టణ సంఘం తరపున కోరుచున్నాము.
ఈ భూమండలంలో కూడా చిరంజీవిలో ఒకరు హనుమంతుడు, అశ్వత్థామ, దాంట్లో మళ్ళా మార్కండేయులు, వీళ్ళే చిరంజీవులు, ఇంకా బతుకున్న వాళ్ళు. ఈయన జయంతిని ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరఫున దిగ్విజయంగా ఘనంగా జరపడం జరిగింది. మరియు మహా అన్న ప్రసాదం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరి దాతలకు పద్మశాలి ఆర్మూర్ పట్టణ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ అందరికీ మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషము. మన పద్మశాలి కుల బాంధవులందరూ ఆర్మూర్ పట్టణంలో పట్మల పట్టణ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జయంతి ఉత్సవానికి మీ అందరూ వచ్చారు. ఎంతోమంది దాతలు కూడా సహకరించారు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మన పద్మశాలి బాంధవులందరూ ఈ కార్యక్రమాలను, మన మార్కండేయ జయంతి ఇతర కార్యక్రమాలను కూడా జరుపుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఓం నమ శివాయ. ఈరోజు ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘంలో మార్కండేయ జయంతి పురస్కరించుకొని మొట్టమొదలుగా పద్మశాయిలకు అందరికి కూడా మార్కండేయ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఘనంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అధ్యక్షులైనటువంటి అంబల శ్రీనివాస్ గారి యొక్క బృందం, క్యాషర్ గారు రఘు గారు, ప్రధాన కార్యదర్శి గణ గణపురం సంతోష్ గారు, ఉపాధ్యక్షులు భాస్కర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ అధ్యక్షులు రమాకాంత్ గారు, మరియు గంటల గణేష్ గారు, మన మహేష్ గారు, మరి చిట్ల రాజు గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క కృషి చేత నిన్నటి సంది ఇక్కడ ఉండి ఈ రూపురేఖలన్నీ దిద్ది ఇట్టి కార్యక్రమాన్ని ఘనంగా వైభవంగా అంత స్త్రీ పురుషులందరూ కలిసి యజ్ఞయాగాలు, అక్కడ అభిషేకాలు, మార్కండేయ యొక్క నామకరణం బ్రహ్మాండంగా జరిపినందుకు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఉపాధ్యక్షులు చిట్ల రాజు గారు,
మరియు ఇక్కడికి వచ్చినటువంటి పద్మశాలి బంధువులే కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మేము మార్కండేయ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఎల్లవేళ ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మార్కండేయ.
ఈ మార్కండేయ జయంతి సందర్భంగా ఆ పట్టణ బాడీకి మరియు సహకరించిన దాతలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు పట్టణ సంఘ అధ్యక్షులు అంబల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న ఈ ఉత్సవానికి సహకరించినటువంటి దాతలు
పట్టణ
నిజామాబాద్ జిల్లా మాజీ అధ్యక్షులు త్రివేణి గంగాధర్ గారు,
ఉపాధ్యక్షులు బిజ్జు దత్తాత్రేయ గారు,
ఉపాధి జిల్లా ఉపాధ్యక్షులు బిజు దత్తాత్రి గారు, వేముల రమేష్ గారు, లోకం శ్రీనివాస్ గారు మరియు బొడ్డు గంగాధర్ గారు వారు సహకరి పవన్ ప్రింటర్స్ శ్రీనివాస్ గారు వారందరికీ కూడా పట్టణ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పవన్